అది వాజ్పేయి మహోపాధ్యాయ కంటే ముందు యొక్క ఆ టైంలో జనతా పార్టీ అని ఉండే, జనసంఘ అని ఉండే, హిందూ మహాసభ అని ఉండే, అవన్నీ ఎత్తేసారు కదా. రేపు ఈ bjp గెలు గెలిచే అవకాశం లేదు అంటే మళ్ళీ ఎత్తేస్తారు. అయితే హిందుత్వం పోతుందా? వానికి ఏం సంబంధం? నార్త్ ఇండియాలో ఎడ్డి నా కొడుకులు, చదువు చదువు లేని నా కొడుకులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేటోడు కరువు అయిపోయిండు. కాబట్టి వాళ్ళు ఒక కాదు కామన్ సెన్స్, ఒక మతంలో కానీ ఒక కులంలో అందరు చెడ్డోళ్ళు ఉంటారా, అందరు మంచోళ్ళు ఉంటారా చెప్పండి? ఉంటారు. ఊరన్నాకే అంటారు కదా గుడిసెలు ఉంటాయి అన్నట్టు ప్రతి కులంలో ప్రతి మతంలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ఇంకా వన్ పర్సెంట్ ఎవడో దుర్మార్గుడు వాడి స్వార్థం కోసం ఎవడో ఏదో చేస్తే వాళ్ళకి అజ్ఞానం వల్లనో, చదువుకోలేకపోవడం వల్లనో, పేదరికం వల్లనో, లేకపోతే స్వార్థం వల్లనో వాడెవడో ఏదో కులంలోనో మతంలోనో తప్పు చేస్తే అయ్యా ఒక్క హిందూ తప్పు చేసిండు కాబట్టి మొత్తం హిందూ జాతిని తిడతా అంటే కరెక్ట్? అది అందరు ముస్లిం చెడ్డోళ్ళు ఉంటారా చెప్పండి? ఉంటారా అట్లా? సాధ్యమా అది? ఎక్కడ ఎక్కడైనా సాధ్యమా? ఏ కులమైనా ఏ మతమైనా ఉంటారా అట్లా? అట్లా పుట్టిస్తాడా దేవుడు? మరి అట్లయితే అన్ని ముస్లిం దేశాలందరూ పొద్దుగాలేస్తే వాళ్ళ ఇప్పుడు దుబాయ్లో అందరు కొట్టుకు మరి ఆ ముస్లింసే కదా. ఈ యొక్క ముస్లిం ఇస్లాం పుట్టినటువంటి సౌదీ అరేబియాలో అందరు కొట్టుకు మరి ఆడ మనుషులు లెక్క బతకూడదు. మనకంటే వెయ్యి రెట్లు అభివృద్ధి అభివృద్ధిగా అన్ని రకాలుగా అభివృద్ధి సాధించారు. అందరు దుబాయ్ చూడడానికి పోతారు. మరి దుబాయ్ ముస్లిం దేశమే కదరా అయ్యా. వీడు చెప్పిన లాజిక్ ప్రకారం ముస్లిమ్స్ అందరు చెడ్డోళ్ళు అంటే ఉంటారా అట్లా? అది సాధ్యమా? ఏడికి పోని ఇంకో కామన్ సెన్స్ ఏడికి పోతారు అయ్యా? ఇప్పుడు అమెరికాలో హిందువులకి గుళ్ళు కట్టుకొని ఇస్తాడు ఆడు. ప్రతి అమెరికాలో ఉన్న ఏ పెద్ద నగరంలో అయినా రెండు మూడు గుళ్ళకు తక్కువ లేవు. మలేషియా ముస్లిం దేశం, ముస్లిమ్స్ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారు, ముస్లిమ్స్ పరిపాలిస్తున్నారు మలేషియాలో. మరి మురుగన్కి మురుగన్కి పెద్ద గుడి ఉంటది. అట్లా నువ్వు ఏ హిందువులు లేని దేశం లేదు. మరి అంటే వాడు వేరే దేశ వాళ్ళని కూడా ఫిజీ, మారిషస్ ఓ పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి. మరి వాళ్ళు క్రిస్టియన్ దేశాలు లేకపోతే ఇస్లాం దేశాలు. మరి హిందువులకి వాళ్ళకి రాణిస్తారు కదా, గుడి కట్టుకొని ఇస్తారు కదా. మరి వీడు మన దేశంలో పుట్టిండు, మన దేశంలో పెరిగిండు, మన దేశం మన దేశ పౌరుడు, వాడు అడిగిపోతారా? అడిగిపోతాడు ముస్లిం వాడు? వాడు ఏమన్యాయం చేస్తుండు భారతదేశంకి? భారతీయ చట్టాలు పాటిస్తలేడా? వాడు భారతీయ ట్యాక్సులు కడతలేడా? narendra modi అనేటోడు ముస్లింలకు ప్రధాని కాదా? వాడు భారతీయుడు కాదా? ఏంది మీ లొల్లేంది? ఈ బాపనోళ్ళు లొల్లేంది? మంచి ఏవు, అభివృద్ధి ఏవు, మా ట్యాక్సులు దోసుకుంటావు, పొద్దుగాలేస్తే మా దృష్టి మరల్చాలి. ఎంతవరకు కరెక్ట్ ఇది? మనకి సిగ్గు సిగ్గుశరం లేదా? మళ్ళా హిందువుల మతం పేరు మీద ఏందిరా ఓట్లాడుడు? మతం పేరు మీద ఏందిరా? వాడు ఎంఐ మోడున్నాడు, ఏ ఓల్డ్ సిటీ ఏమైనా డెవలప్ చేసిండారా? వాంది వాడు అభివృద్ధి చేసుకుంటు తప్ప వీడు వాడి లెక్కనే వీడు కూడా చేయాలని ట్రై చేస్తున్నాడు. మతం మీకేం పని రాజకీయ నాయకులకి మతంతో? ప్రతి మతానికి ఆ మతం రిలేటెడ్ మత పెద్దలు ఉన్నారు కదా. హిందుత్వంలో అయితే పూజారులు ఉన్నారు, మఠాధిపతులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు.
వాళ్ళ పని అది కదా పొద్దుగాలేస్తే. అట్లనే ఇస్లాంలో ఆ యొక్క ఇమాంలు, పాస్టర్లు, మత పెద్దలు ఉన్నారు వాళ్ళకి రిలీజియస్ ఆర్గనైజేషన్స్. అట్లనే ప్రతి మతానికి ఉన్నారు, క్రిస్టియానిటీ ఉన్నారు, వాళ్ళ పని అదే కదా. ఆ మతంకి ఏమైనా నెగిటివ్ జరిగితే వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు ఉన్నారు కదా. రాజకీయ నాయకులకి ఏం పని? ప్రశ్న ప్రశ్నిస్తే అది నేరం అంట. నువ్వు దోసుకుంటే మేము ట్యాక్సీలు కట్టకపోతే ఊరుకుంటాడా narendra modi? IT దాడులు చేస్తలేడు. ప్రతిపక్ష నాయకుల మీదనే దాడులు జరుగుతాయి. ఎందుకు bjp వాళ్ళు అంత సొక్కపోల్లా? నలభై శాతం కమిషన్ తీసుకున్నారని కర్ణాటకలో తన్ని తన్ని పారేశారు కదా. మరి ఒక్క bjp నాయకుని మీద చర్యలు తీసుకున్నాడు narendra modi? చర్చ పెడితే చర్చ రానియాడు. He's abusing his power like anything. ఇవన్నీ దృష్టి మరల్చడానికి ఈ రాముడు గీముడు నీకేం పని రా? మేము మొక్కుంటాం రాముణ్ణి, నీకేం పని? narendra modi చెప్తే తిరుపతి గుళ్ళకి పోతాము, లేకపోతే పోమా మనం? మనము ఈ యొక్క ఎవరైనా, నేను అనేది ఒక హిందూ ముస్లిం అని కాదు, ఎవరైనా అందరం సమానం. నా బిలీఫ్, మనము ఆ బిలీఫ్ సిస్టమ్ అనేది అదొక ఉన్నదానికంటే ఒక క్రమశిక్షణ బతకడానికి మాత్రమే ఈ మతాలు. కానీ ఈ మతాలు పుట్టక ముందు కూడా భూమి మీద మనిషి ఉన్నాడు. ఇప్పటికీ చాలా జీవులు ఈ ఏ మతాన్ని పాటించవు, బతుకుతున్నాయి, మనకంటే బ్రహ్మాండంగా బతుకుతున్నాయి. అడవిలో చెట్టుకి ఎవ్వరు నీళ్ళు పోయాడు, అవే పెరుగుతుంది. అడవిలో ఉన్న ఏ జీవిని ఏ జీ మనుషులు పోయి పెంచరు. మనుషులు పోతే అవి వాడి జీవనం ఖరాబ్ చేస్తాను తప్ప, లేకపోతే అవి న్యాచురల్గా బతుకుతాయి. సింపుల్. కాబట్టి కాదు, రాముడు అంటే రెండు వేల రెండు వేల మూడు వేల సంవత్సరాల కింద పుట్టినడు ఒక రాజు, ఒక రాజు కొడుకు. ఈ రాముడు పుట్టక ముందు ఇక భూమి లేదా? మతం అనేది ఉన్నదానికంటే ఉన్నతంగా బతకడానికి అదొక బిలీఫ్ సిస్టమ్ తప్ప దాని పేరు మీద రాజకీయం చేస్తా దాని మీద అన్నదమ్ములు కొట్టుకొని రావాలనేది ఎంతవరకు కరెక్టో కొంచెం దిమా దిమాకున్న వాళ్ళు ఆలోచించాలని కోరుతున్నా. ఆ ఈ సౌత్ ఇండియాలో మనం ఇంత అంత చైతన్యం ఉంది కాబట్టి bjp కూడా వస్తలేడు. కానీ ఆ నార్త్ ఇండియన్స్ కూడా మనం అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేయాలి. హిందీ వాని హిందీ భాషలో వానికి అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈసారి narendra modi అనే దుర్మార్గుడు మూడోసారి గిట్ట వస్తే ఇంకా ఏమీ ఉండదు. ఇప్పటికే ప్రజాస్వామి ప్రజాస్వామ్యాన్ని అన్ని వ్యవస్థలను చంపేశాడు. మొత్తం దేశ సంపద దోసుకున్నారు. ఇవాళ ఎవడ్రా బాగుపడ్డది narendra modi టైంలో అంటే వాని గుజరాతీ వ్యాపారులు, లేదంటే బాపనోడు, అంతకుమించి ఎవ్వడు బాగుపడతలేడు. కాబట్టి ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీలకి మనం పొద్దుగాలేస్తే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మాట్లాడతాం మిత్రులారా, ప్రతి అంశం మీద అవగాహన చేయడానికి నా వంతు నేను కృషి చేస్తా. మనము నార్త్ నార్త్ ఇండియన్స్ కూడా మార్చుదాం. మనం సౌత్ ఇండియాలో వాడు రాడలే కానీ బట్ నార్త్ ఇండియాలో కూడా మార్చుదాం. ఈ బాపనోడికి యొక్క అజమాయిషి పోవాలి. వాడంత దుర్మార్గుడు, వాడి దేశపోడే కాదు. నేను ఎంతో రీసెర్చ్ చేసినా మీరు ఎవరినన్నా అడగండి, వాడి దేశపోడే కాదు.
వాడు ఎన్ని కథలు చెప్పినా సరే వాని వాడు వాని హైట్ ఎట్లుంటాడు, వాని రంగు ఎట్లుంటది, దక్షిణాది గుళ్ళు ఎట్లుంటాయి, ఉత్తరాది గుళ్ళు ఎట్లుంటాయి, కామన్ సెన్స్ వాడి జీన్స్ ఎట్లుంటుందో కనిపి కనిపిస్తలేదా మనకి? మీరు నేను నేను తప్పు చెప్పినా అని మీరు అనుకుంటే మీకు పర్షియా పర్షియా దేశం అంటే ఇప్పుడున్న ఇరాన్, కానీ అప్పుడు పర్షియా సామ్రాజ్యం చాలా పెద్దది. అంటే ఇప్పుడున్న కొంతవరకు సోవియట్ యూనియన్ కింద కూడా ఉండే. అంటే ఇప్పుడున్న ఇరాను, ఇరాకు, తర్వాత ఈ కజకిస్తాను, తుర్కిమిస్తాను, ఇవన్నీ కూడా పర్షియా సామ్రాజ్యం కింద ఉండే. ఈ పార్సీ పార్సీ అన్నా జొరాస్ట్రియన్ అన్నా ఇప్పటి వాళ్ళ యొక్క పర్షియన్ లాంగ్వేజ్ లో ఉన్న చాలా పదాలు సంస్కృతంలో ఉన్న పదాలు అవే ఒకటే. అర్థమైందా? వాడు జొరాస్ట్రియన్ సంబంధించిన అవస్థలు ఉన్నాయి కానీ వాడు చెప్పేది కూడా సిమిలర్ టు సాంస్క్రిట్. ఇక్కడ లో ఈ దేశంలో ఉన్న వాళ్ళు మూలవాసులు, ఆదివాసులు నల్లగా ఉంటారు. అడవి ఆ యొక్క మనం నేచర్లో ప్రకృతిలో గడపడం వల్ల మనం నల్లగా అయిపోయినాం. సో మన స్కిన్ అది ఒక జన మనకు ఆ జీన్స్ లోపల మారాలి, రంగు మారాలంటే ఒక జనరేషన్ జనరేషన్స్ పడుతుంది, ఇన్స్టెంట్ గా మారదు, లోపల మార్పులు రావు. సో ఆ విధంగా ఈ మూలవాసులు వాళ్ళకి నచ్చిన దేవుని మొక్కున్నారు. అంటే ఎల్లమ్మనో, పోషమ్మనో, గ్రామ దేవతలు అట్లా మొక్కున్నారు. వాడు ఈ బ్రహ్మను విష్ణుమూర్తిని వాడు తీసుకొచ్చిండు అక్కడి నుంచి. అర్థమైందా? అందుకే ఈ ఈ దేశంలో ఉన్న మూలవాసులందరినీ వాడు శూద్రులు అనడం, శూద్రులు అని పేరు పెట్టిండు వాడు. అంటే వాంది వాడు పైన ఉంచుకున్నాడు. వాంది వాడు ఆర్యుడు. ఆర్యుడు అంటే ఉన్నతమైన వాడు అని అర్థం. ఇరాన్ యొక్క ఇరాన్ ఇరాన్ అనేది ఉంది కదా, దాన్ని అప్పుడు పర్షియా అనేటోళ్ళు. పర్షియాని వాడు ఇరాన్ అని మార్చుకున్నాడు. ఇరాన్ అంటే అర్థం ఏంటి అంటే ఆర్యా, ఆర్యానే ఇరాన్, ఇరాన్ అన్న ఆర్యన్ అన్న ఒకటి. అంటే అప్పుడు పర్షియా సామ్రాజ్యంలో మిగిలి ఇప్పుడు ఉన్నటువంటి అతిపెద్ద దేశం ఏదిరా అంటే ఇరాన్. మిగతాయి చాలా దేశాలు ఇప్పుడు చెప్పిన కదా టర్కిమిస్తాన్ ఇవి. సో ఈ బాపనోడు ఆర్య బాపనోడు ఇక మిగతా సౌత్ ఇండియాలో ఉండే బాపనోడిని కన్వర్ట్ చేశారు. కానీ ఆ తెల్ల బాపనోడు ఆర్య బాపనోడే వాడు విదేశం నుంచి వచ్చినోడు. అందుకే ఆ యొక్క స్త్రీని కూడా శూద్రుడే అన్నాడు వాడు. ఎందుకంటే వాడు స్త్రీని తీసుకురాలే వచ్చేటప్పుడు, ఆ స్త్రీలు ఇక్కడ మూలవాసులే. సో కాబట్టి ఈ బాపనోడిని మనం వాడు వాడు కొద్ది ఉన్నారు ఆ యూపీల గీపీల, ఆడు దేశమంతా ఈ పిచ్చి లేపే ప్రయత్నం చేస్తారు. ఆ ట్రాప్ లో మనం పడకూడదు.